హాయ్ అండి, welcome to YouTube. నేను మీ పద్మని. మరి పద్మ కిచెన్లోకి వచ్చేయండి. గోంగూర పచ్చిరొయ్యలు వండుకుందాం. ముందుగా తగినంత నూనె పోసుకున్నాను, కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. బాగా మగ్గబెట్టుకుందామండి. మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ముందు అల్లం పేస్ట్ వేసుకుందాం తగినంత. బాగా ఫ్రై చేసుకుందాం. ఒక టమాటా వేసుకుందాం. బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గాలండి. అల్లం కూడా బాగా వేగాలి పచ్చివాసన పోయే వరకు. ఈలోగా పక్క పొయ్యి మీద వాటర్ పెట్టుకుందాం. గోంగూరకి మెత్తగా ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి గోంగూర. నీళ్లు మరిగాక గోంగూర వేసేసుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి, గోంగూర వేసేసుకుందాం. మెత్త ఉడక మెత్తగా ఉడకబెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇవి బాగా మగ్గిపోయినాయి. దీంట్లో పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఒక పావు కేజీ ఉంటాయండి పచ్చిరొయ్యలు, పెద్దగానే ఉన్నాయి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం. బాగా కలుపుకుని మూత పెట్టుకుందామండి. బాగా మగ్గేద్దాం. గోంగూర లే ఉడికిందో లేదో చూద్దాం. కొంచెం చింతపండు వేసుకుందాం గోంగూరలో. అది కొంచెం గోంగూర చింతపండు వేయకపోతే కండ్రగా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా మెత్తగా ఉడికిపోతుంది. కట్టేసుకుందాం స్టవ్. చూసారు ఎంత మెత్తగా ఉడికిందో, చక్కగా అయిపోయింది. గోంగూర అయిపోయింది ఉడకటం. బాగా మగ్గిపోయినాయి పచ్చిరొయ్యలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయినాయి. కొత్తిమీర వేసుకుని కారం వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నాటు కొత్తిమీర ఇది, హైబ్రిడ్ కాదు, మొక్క కొత్తిమీర. చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, వాసన మంచి స్మెల్ వస్తుంది. పచ్చిరొయ్యల్లోకి గోంగూరలోకి ఎక్కువ కారం పడుద్ది, పచ్చిమిరకాయలు పడతాయి. చాలా పచ్చిమిరకాయలు వేసి చూసారు కదా మీరు. ఎక్కువ కారం, పచ్చిమిరకాయలు, ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్.
ఈ పచ్చిరొయ్యలకి బాగా పట్టుకుంటుంది కొత్తిమీర స్మెల్. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. వాటర్ పోసుకుందాం, తగినంత వాటర్ పోసుకుందాం. ఈలోగా మసాలా సరుకులు తీసుకుందాం. తగినంత వాటర్ పోసుకుందాం, మూత పెట్టేసుకుందాం. మసాలా సరుకులు తీసుకుందాం. జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లాలిక్కాయలు, బిర్యానీ బిర్యానీ ఫ్లవరు. ఇదేంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మిరియాలు, లామొగ్గలు. ఇది గ్యాప్ రావట్లేదు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మసాలా వేసేసుకుందాం. మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా బాగా కలుపుకుందాం. గోంగూర కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. గోంగూర మదుపుకుందాం.
ఈ గోంగూరని మెత్తగా నలుపుకుని కూరలు వేసుకుందాం.
మీరు ముందుగా ఉప్పు వేసాను కదండి, మీకు సరిపోతే మళ్ళీ చూసుకుని వేసుకోండి. గోంగూర వేసేస్తున్నాను. ఇంతేనండి. బాగా దగ్గర ఎగరబెట్టుకుని కొత్తిమీర వేసుకుని దించుకోవడమే. దగ్గరికి ఎగరబెట్టుకుని నూనె తేరిలాగా ఎగరాలండి. మూత పెట్టేసుకుందాం. పచ్చిరొయ్యలు పచ్చిరొయ్యలు గోంగూర రెడీ అండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. మరి మీ పద్మని అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Padma Dasari. సూపర్గా కుదిరింది కూర. ఒక గిన్నెలోకి తీసేసానండి. సూపర్ కర్రీ అండి.